హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు miriyalachaaru చేసి చూపిస్తున్నానండి. జలుబు దగ్గుతో బాధపడే వాళ్ళకి ఘాటు ఘాటుగా ఈ miriyalachaaru చేసి పెట్టండి. ఎక్కడ జలుబు అక్కడ ఎగిరిపోతుందండి. అలాగే జ్వరంగా ఉండి నోటికి ఏమి రుచించినప్పుడు ఇలా ఘాటు ఘాటుగా miriyalachaaru చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. అయితే ఈ miriyalachaaru ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ క్వాంటిటీలో చింతపండుని తీసుకుని ఇలా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలి. ఒక టమాటాని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చేతితో ఇలా నలుపుతూ మెత్తగా చేసుకోవాలి. టమాటాస్ని మిక్సింగ్ జార్లో కూడా వేసుకుని మెత్తగా చేసుకోవచ్చండి, కానీ ఇలా చేతితో మెత్తగా చేస్తేనే రసం బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటా గుజ్జులో చింతపండు రసాన్ని పోసుకుని బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు రసంలో టమాటా ముక్కల్ని బాగా నలుపుతూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో రసానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న మిరియాలు వెల్లుల్లి ముద్దని వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మిరియాలు బాగా ఘాటుగా ఉంటాయండి, అందుకే కారం తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు రెబ్బల్ని 2 వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. మరగడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఈ రసాన్ని ఒక 10 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. మనం వేసిన టమాటా ముక్కలు బాగా ఉడకాలి. టమాటా ముక్కలు బాగా ఉడికే వరకు మరిగించుకోవాలి. జలుబు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ముక్కు కారిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు మిరియాలు ఎక్కువ వేసి ఇలా ఘాటు ఘాటుగా చారు చేసి పెట్టండి. ఎక్కడ జలుబు అక్కడ ఎగిరిపోతుందండి. అలాగే జ్వరంగా ఉండి ఏమి తినబుద్ధి కానప్పుడు, నోటికి ఏమి రుచించినప్పుడు ఇలా miriyalachaaru చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ తృప్తిగా తింటారండి. జలుబు జ్వరంతో ఉన్న వాళ్ళకే కాకుండా నార్మల్గా ఇంట్లో కూడా చేసుకుని తినొచ్చండి. ఫ్రైలు చేసుకున్నప్పుడు, నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలా miriyalachaaru చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. రసం మరిగిపోయిందండి. ఇక పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిన్న కళాయిని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 6 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రసంలో వేసేసుకోవాలి. ఇంతేనండి, మిరియాల రసం రెడీ అయిపోయింది. చూడండి చారు ఎంత బాగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కమ్మగా, ఘాటు ఘాటుగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మిరియాల చారుతో తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, ఎంత టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ miriyalachaaru మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.